నిరుపేద జీవితం, కాలం కన్నెర్ర చూపు, నిస్సహాయ స్థితి, పీల్చుక తింటున్న వ్యాధి, ఆపన్న హస్తం కోసం నిరీక్షణ, ఆదుకోండంటూ అర్రు చాచిన దీనగాథ. వివరాల్లోకి వెళ్తే, జిల్లా కరీంనగర్, గ్రామం చిగురుమామిడి మండల కేంద్రం. జీవనోపాధి టీవీలు రిపేరు చేసుకోవటం. మోర ఉమాదేవి క్యాన్సర్ వ్యాధితో మంచాన పడ్డ గృహిణికి ఆమె భర్త మోర కనకయ్య గత 10 సంవత్సరాల నుండి ఆమెకు సేవలు చేస్తూనే ఉన్నాడు. గత 10 సంవత్సరాల నుండి క్యాన్సర్ వ్యాధి బారిన పడ్డ భార్యకు గత 5 సంవత్సరాల క్రితం హైదరాబాద్ ఉస్మానియా హాస్పిటల్లో ఆపరేషన్ చేయిస్తే తిరిగి మళ్ళీ క్యాన్సర్ గడ్డలు వచ్చాయని, రెండుసార్లు ఆరోగ్యశ్రీ మీద ఆపరేషన్ చేయించానని అన్నారు. కరీంనగర్, హైదరాబాద్, వరంగల్ ఆసుపత్రులలో తిరిగానని, వ్యాధి నయం కాకపోవడంతో అందులో ఆరోగ్యశ్రీ చెల్లదనడంతో అప్పులు తీసుకొచ్చి పలు ఆసుపత్రులలో తిరిగినా ఏమీ నయం కాలేదని, 10 లక్షల అప్పు అయిందని బోరున విలపించాడు. టీవీలు రిపేరు చేసుకుంటూ జీవనోపాధి కొనసాగిస్తున్నానని, రేకుల షెడ్డులో జీవనం సాగిస్తున్నానని కన్నీటి పర్యంతమైతున్నాడు. గత 3 నెలల నుండి క్యాన్సర్ బారిన పడ్డ భార్యకు సేవలు చేసుకుంటూ ఉంటున్నానని, డబ్బులు లేక పస్తులుండాల్సి వస్తుందని బోరున విలపిస్తున్నాడు. కనీసం గ్లాసుడు పాలు, బ్రెడ్ తినిపిస్తామంటే డబ్బులు లేక అలమటిస్తున్నానని ఆవేదన వ్యక్తం చేశాడు. ప్రభుత్వం ఇచ్చే పెన్షన్ డబ్బులతో అరకొర జీవనం కొనసాగిస్తున్నామని, దాతలు ప్రభుత్వం ముందుకొచ్చి ఆదుకోవాలని ప్రాధేయపడుతున్నాడు. ఈ కుటుంబాన్ని ఎవరైనా ముందుకొచ్చి ఆదుకోవాలని Rudra News విజ్ఞప్తి చేస్తుంది.
కష్టాలు కడదేర్చ కలలెన్నో గన్నా, కన్నీటి సంద్రాన నేనిదుతున్నా, దూరాన నేనుండి దరిచేరకున్నా, ఇన్నేళ్ళ నీ యాది నన్నిడుసునా. నువ్వు యాదికొస్తే చాలు రామగోస, అవ్వ అయ్య నువ్వేనంటూ అడుగులేసా. నువ్వు రాసిన లేఖల్ని నేను చూసా, అయినా బదులివ్వలేకనే బాధ మోసా.
మసిలేటి ఎండల్ల మంచోలే గరిగిన, గరువు గాని గోస గుండెల్లో వెరిగిన, కసిరేటి కన్నీళ్లు నీ నీడ అడిగిన, గడువు లేక అడుగులేయలేకున్నా. ఉతికే దాటదాయే కంచన్న కూడు, ఒడిసేర వల్లంత గొల్లు మరి నేడు, మట్టి పెల్లవోలే మదిగులే చూడు, దూరాన నువ్వేమో దుఃఖాల తోడు. యాదికొస్తే చాలు రామగోస, వేదనెంతున్న వదిలేసి నిన్నే దలిసా కీడు, గోరేటి కాలాలు రామగోస, మోడు వారిన మనసంత నీదే ధ్యాస.
నా పేరు మూల కనకయ్య సన్నం మల్లయ్య. 1990, అసలు మాది విలేజ్ ప్రాపర్ రేకొండ. 1995లో పివి నరసింహారావు హయాం లోపల నేను టీవీ రిపేరింగ్ నేర్చుకొని 1995లో చిగిరిమాడు గ్రామానికి వచ్చి పర్మిషన్ తీసుకొని 95 నుంచి పిల్లగాళ్ళని తీసుకొని చిగిరిమాడు సెటిల్మెంట్ అయ్యి పిల్లగాళ్ళ చదువుల గురించి చిగిరిమాడుకు వచ్చిన నేను. అప్పటి నుంచి ఇప్పటిదాకా టీవీలు రిపేర్ చేసుకుంటూ జీవనోపాధి గురించి మా భార్య నేను కిరాయి కొన్ని సంవత్సరాలు కిరాయిలకు వండుకుంటూ మా భార్య నేను కష్టపడుకుంటూ కూలి పనులు చేసుకుంటూ టీవీ రిపేర్ చేసుకుంటూ వాళ్ళని చదివించుకుంటూ హై లెవెల్ తీసుకొచ్చిన. తీసుకొచ్చిన తర్వాత మా భార్యకు 2014లో క్యాన్సర్ స్టార్టింగ్ అయింది, రొమ్ము క్యాన్సర్ స్టార్టింగ్ అయింది. 2014లో చల్మెడ ఆనందరావు హాస్పిటల్ తీసుకుపోతే టెస్టింగ్ చేసి 2015లో రొమ్ము క్యాన్సర్ వచ్చిందని చెప్పి డాక్టర్లు చెప్పిండ్రు. చెప్పిన తర్వాత ఆరోగ్యశ్రీ మీద రొమ్ము క్యాన్సర్ ఆపరేషన్ చేసారు. తర్వాత సక్సెస్ అయింది. సక్సెస్ అయిన తర్వాత మళ్ళీ 5 సంవత్సరాలకు మళ్ళా దవడ కింద గడ్డలైనాయి. గడ్డలైనాక కూడా మళ్ళీ చల్మెడ ఆనందరావు హాస్పిటల్కు రెండోసారి కూడా తీసుకుపోయినా. 2020లో మళ్ళా ఆరోగ్యశ్రీ కార్డు మీద, 2020లో కూడా ఆరోగ్యశ్రీ కార్డు మీద పాపం డాక్టర్లు కూడా మస్తు కష్టపడి బతికించిండ్రు. 2020 తర్వాత మళ్ళీ 2023లో చల్మెడ హాస్పిటల్కి తీసుకుపోతే అక్కడ వాళ్ళు ఉండి హైదరాబాద్ తీసుకుపోవాలి యశోద హాస్పిటల్కి అని చెప్పి అంటే వాళ్ళు ఇన్ఫర్మేషన్ ఇస్తే అక్కడి డాక్టరు హైదరాబాద్ నుంచి ప్రతి శనివారం నాడు చల్మెడ ఆనందరావుకు హాస్పిటల్కి ఒక భరత్ డాక్టర్ అని ప్రతి శనివారం నాడు ఎంక్వైరీ చేసుకుపోని వస్తాడు అన్నట్టు. అయితే ఆ భరత్ డాక్టర్ ఉండి యశోద హాస్పిటల్ రావాలి, ఇక్కడ scanning, bed scanning, body scanning ఇక్కడ మిషన్ లేవు కాబట్టి హైదరాబాద్ యశోద హాస్పిటల్కి వస్తే మేము స్కానింగ్ అంటే నాకు అంత మాత్రం పని లేకుండా అయిపోయింది. ఇప్పుడు దాదాపు 6 నెలల నుంచి నేను పని పాట లేక నేను ఇంటికన్నా ఉండిపోతున్నాను. నేను మా వాళ్ళని పట్టుకొని, నాది కొంచెం బీద పరిస్థితి. నాది ఉందామంటే కూడా నాది రేకుల షెడ్డు, బిల్డింగ్ కాదు. అక్కడ ఎక్కడనంటే నేను పామన్న అక్కడ నాకు ఇదివరకు క్వార్టర్స్ వస్తే నేను అక్కడ దాదాపు ఒక 40,000కు నేను నష్టపోయినా. నేను అప్పటి నుంచి ఇప్పటిదాకా నేను కష్టపడుకుంటాను, జీవనోపాధి గడుపుతున్నా. కాబట్టి గవర్నమెంట్ వికలాంగుని నన్ను దయతలించి గవర్నమెంట్ నాకు ఏదైనా సహకారం చేయాలని చెప్పి నేను కోరుతున్నాను. మినిస్టర్ లేకపోతే చల్మెడ ఆనందరావు కన్నా తీసుకుపోవాలి, లేకపోతే యశోద హాస్పిటల్ కన్నా తీసుకుపోవాలి. ఇక్కడ మాత్రం కాదు, క్యాన్సరు మెదట్లోకి ఎక్కింది, ఇది ఇక్కడ అయ్యే పరిస్థితి లేదని చెప్పి డాక్టర్లు కూడా ఒక రోజే ఉంచుకున్నారు. అది కూడా ఒక రోజే చూసిండ్రు. అది రెండో రోజు మాత్రం వెళ్ళగొట్టిండ్రు. ఇక ఆరోగ్యశ్రీ వెళ్తుంది అంటే ఆరోగ్యశ్రీ కూడా ఏం చెల్లదు అన్నారు. ఇప్పుడు చెల్లదని వల్ల మొన్న 5-6 రోజుల కింద మన లక్ష్మీనారాయణ హాస్పిటల్ కూడా తీసుకుపోయాను. తీసుకుపోతే అక్కడ కూడా లక్ష్మీనారాయణ డాక్టర్ కూడా మన బాడీ స్కానింగ్, బ్రెయిన్ స్కానింగ్ తీసిండ్రు. తీసిన తర్వాత వాళ్ళు టెస్ట్ చేసి మెదట్లోకి ఎక్కింది, అది ఇక్కడ కాదు ఇక అది అని చెప్పి అన్న వల్ల తీసుకొచ్చి ఇంటికాడ పడేసిన నేను.
నీకు ఇంతవరకు ఎంత డబ్బులు ఖర్చు అయినాయి?
ఇంతవరకు నాకు దాదాపు ఒక 10-15 లక్షల దాకా ఖర్చు అయిపోయినాయి నాకు. ఇప్పుడు ఎటు పోదామన్నా కూడా డబ్బులు లేవు, ఇంట్లోనే పడేసిన నేను. మా పిల్లల, మా బాబు ప్రైవేట్ స్కూల్లో టీచర్గా నెలకు 15 చూసి మేము ట్రీట్మెంట్ ఇస్తాం, అదాకా మేము ట్రీట్మెంట్ ఇక్కడ లేదు అది, అందుగురించి మీరు హైదరాబాద్ రావాలని చెప్పండి అని హైదరాబాద్ తీసుకుపోవడం జరిగింది. 2023లో సంవత్సరం పాటు యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ జరిగింది. 2024లో ట్రీట్మెంట్ డబ్బులు లేకనే ఆగిపోయినా. ఆగిపోయిన తర్వాత మళ్ళా 5-6 నెలలకు మళ్ళీ సీరియస్ అయింది. సీరియస్ అయిన తర్వాత గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోయినా. గవర్నమెంట్ హాస్పిటల్ తీసుకుపోతే దయతలించి నాకు గవర్నమెంట్ క్వార్టర్స్ ఇంకేమైనా సహకారాలు అందించాలని నేను మిమ్మల్ని కోరుతున్నాను.